2024 జనవరి 24న పంజాబ్లోని హోషియాపూర్ జిల్లా రూప్ నగర్లో ఓ మృతదేహం ఉందని పోలీసులకు సమాచారం అందింది. నిరంకారి భవనం దగ్గరలోని పొదల్లో బాడీని గుర్తించారు పోలీసులు. ఒంటిపై బట్టలు లేవు, కాస్త దూరంగా పడి ఉన్నాయి. బహుశా అతను ఏ యువతనైనా తీసుకొచ్చుకుని ఉంటాడు. ఆ వ్యభిచారిని హత్య చేసి డబ్బు దొంగిలించిందనుకున్నారు పోలీసులు. ఎందుకంటే అతని పర్సు లేదు. చివరకు విచారణ చేయగా హరిప్రీత్ సింగ్ అని తేలింది. చనిపోయిన హరిప్రీత్ సింగ్ వేలికి 5 గ్రాముల బంగారం ఉండాలి, కానీ లేదు. అలాగే పర్సు కూడా కనిపించడం లేదు. పోలీసులు అతని ఫోన్ కాంటాక్ట్స్ ద్వారా విచారణ చేశారు, కానీ చిన్న క్లూ కూడా దొరకలేదు. మళ్లీ 2024 ఏప్రిల్ 5న బేగంపురాకు చెందిన ముకందర్ సింగ్ అలియాస్ బిల్లా అనే వ్యక్తి మృతదేహం దొరికింది. సరిగ్గా ఇంతకుముందు శవం మాదిరిగానే ఒంటిపై బట్టలు లేవు, తలపై గాయాలున్నాయి, మెడకు ఉరేసి చంపినట్లు గుర్తించారు పోలీసులు. మళ్లీ ఇక్కడ కూడా ఫోన్ పర్స్ మాయం. దీంతో వ్యభిచార ముఠా టార్గెట్ గా హత్యలు చేస్తుందని భారీగా నిఘా పెట్టారు పోలీసులు. కానీ చిన్న క్లూ కూడా దొరకలేదు. కాకపోతే ఏప్రిల్ తర్వాత ప్రతి నెలకు శవం పోలీసులకు లభించింది. హత్యలు చేస్తున్నారు, కానీ హంతకులు దొరకడం లేదు. వ్యభిచారులందరినీ కూడా రాత్రి సమయంలో పట్టుకుని విచారణ చేశారు, కానీ ఎక్కడా కూడా చిన్న క్లూ కూడా లభించలేదు. ఇక ఆ తర్వాత రీసెంట్ గా డిసెంబర్ మొదటి వారంలో మనాలి రోడ్లోని పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న పొదల్లో ఓ శవం ఉన్నట్లు పోలీసులకు సమాచారం అందింది. సరిగ్గా ఎక్కడ కూడా సేమ్ టు సేమ్, ఒంటి మీద బట్టలు లేవు, శృంగారం చేసుకున్న తర్వాత హత్య జరిగిందని అక్కడ సీన్ గుర్తించారు పోలీసులు. మిస్సింగ్ కంప్లైంట్స్ ను పరిశీలించగా కీరత్పూర్ సాహిబ్ కు చెందిన మణిధర్ సింగ్ కొడుకు భజన్ సింగ్ అని తేలింది. అయితే ఈ విషయంలో పోలీసులకు 2 క్లూస్ దొరికాయి. అవే విచారణను మలుపు తిప్పాయి. అవేంటంటే చనిపోయిన భజన్ సింగ్ స్వలింగ సంపర్కుడు. దీంతో ఇంతకు ముందు జరిగిన హత్యలు కూడా స్వలింగ సంపర్కులవే అని తేలింది. కానీ అంతకుముందు మృతదేహాలను బంధువులకు అప్పగించినా కూడా వారెవరూ కూడా తమ వాళ్ళు స్వలింగ సంపర్కులు అని చెప్పలేదు. కానీ ఈసారి భజన్ సింగ్ విషయంలో కీలక సమాచారం ఇచ్చాడు అతని సోదరుడు. ఇక పెట్రోల్ బంక్ సీసీ కెమెరాలో నిందితుడు కూడా కనిపించాడు. కానీ చాలా మసక మసకగా ఉన్నాడు. దీంతో వెంటనే ఫోన్ లొకేషన్ ఆధారంగా ఆ సమయానికి అక్కడ ఉన్న వ్యక్తి ఫోన్ నంబర్ను గుర్తించారు పోలీసులు. అతనే Ram Swaroop alias Sodhi. ఇతనిది హోషియాపూర్లోని చౌరా గ్రామం. పెళ్ళైంది, భార్య, ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. కానీ స్వలింగ సంపర్కానికి అలవాటు పడ్డ తర్వాత గ్రామంలో పరువుకు భయపడి వదిలేసొచ్చాడు. అతని భార్య పిల్లలను 2 ఏళ్లుగా కలవలేదు. తాను ఒంటరిగా బ్రతుకుతున్నాడు. అయితే సరిగ్గా రూప్ నగర్ రోడ్డు మీద వచ్చిపోయే వాహనాలను ఆపుతున్న రామ్ స్వరూప్ ని ఫోన్ సిగ్నల్ ఆధారంగా వలపని పట్టుకున్నారు పోలీసులు. భజన్ సింగ్ ను నువ్వేనా చంపిందని పోలీసులు అడిగితే మొదట బుకాయించాడు. ఆ తర్వాత పోలీసుల ట్రీట్మెంట్ తో నిజం కక్కాడు. తానే భజన్ సింగ్ ను చంపానని ఒప్పుకున్నాడు. ఎలా చంపామంటే చాలా నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేశాడు. భజన్ సింగ్ రోడ్డు మీద ఉన్న రామ్ స్వరూప్ ను చూడగానే బైక్ ఆపాడు. శృంగారం కావాలన్నాడు.
Ram Swaroop ఓకే అన్నాడు. రేటు కూడా చెప్పాడు. 200 రూపాయలు ఒక్కసారి శృంగారానికి అని చెప్పాడు Ram Swaroop. భజన్ సింగ్ అందుకు సరేనన్నాడు. ఇద్దరు పొదల్లోకి వెళ్లి శృంగారం చేసుకున్నారు. కానీ ఆ తర్వాత వెంటనే డబ్బులు ఇవ్వమని కోరాడు Ram Swaroop. కానీ నా దగ్గర లేవు, రేపిస్తానన్నాడు. దీంతో బట్టలు కూడా వేసుకునేవ్వలేదు Ram Swaroop. అతని బట్టలను దూరంగా విసిరేశాడు. ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. దీంతో పక్కనే ఉన్న రాయితో తల మీద బలంగా బాదాడు. ఆ తర్వాత నొప్పితో విలవిలలాడుతున్న భజన్ సింగ్ మీద కూర్చొని మఫ్లర్తో ఉరేసి చంపానని పోలీసులకు చెప్పుకొచ్చాడు. అయితే ఈ రామ్ స్వరూప్కి ఓ నమ్మకం ఉంది. చేసేది హత్యలైనా కూడా చంపిన తర్వాత శవాల కాళ్లకు మొక్కి నన్ను క్షమించమని వేడుకొని అతని దగ్గర ఉన్న విలువైన వాటిని దోచుకుని వెళ్లిపోతాడు. చంపటమే తప్పు, మళ్ళీ శవాల కాళ్ళెందుకు మొక్కుతావంటే తనకు భయం అంటున్నాడు Ram Swaroop. నేను చేసేది పాపం, కానీ నాకు డబ్బులు ఇవ్వకుండా మోసం చేస్తే పట్టలేని కోపం వచ్చేస్తుంది. నేను కోపం తట్టుకోలేను, ఒప్పుకున్న డబ్బులు ఇవ్వాల్సిందే, లేదంటే చంపేస్తాను అని చెప్పాడు. ఇక పోలీసులు పాత కేసులను ప్రస్తావించగా మొత్తం 11 మందిని చంపానని చాలా క్లియర్గా లెక్కలతో సహా పోలీసులకు చెప్పాడు Ram Swaroop. వారిని కూడా అందుకే చంపావా అంటే అవునన్నాడు. ముందు శృంగారం కోసం సంతోషంగా వస్తారు, కానీ డబ్బులు ఇవ్వకున్నా పర్వాలేదు అనుకుంటారు. ఎందుకంటే అతనితో పాటు నాకు కూడా ఈ పని తృప్తినిస్తుందని అందరూ అనుకుంటారు. కానీ నాకు ఇది సంతోషం కరెక్టే, కానీ ఇదే బతుకు తెరువు కూడా అన్నాడు సైకో హంతకుడు. రోజుకు ఇద్దరు లేదా ముగ్గురితో శృంగారం చేస్తాను, వాటితోనే బ్రతుకుతాను, నాకు శృంగారం అంటే ఇష్టం, గ్రామంలో అందరికీ తెలిస్తే పరువు పోతుందనే భయంతో పారిపోయి వచ్చానన్నాడు Ram Swaroop. ఇక అసలు ట్విస్ట్ ఏంటంటే 18 నెలల్లో మొత్తం 11 హత్యలు చేశాడు ఈ నీచుడు. అయితే చాలా మంది కార్లలో కూడా తనను తీసుకెళ్లి ఎంజాయ్ చేశారు. వాళ్ళు డబ్బులు చాలా ఇస్తారని కూడా చెప్పాడు Ram Swaroop. అయితే ఇలా రహస్యంగా ప్రపంచానికి కూడా తెలియకుండా స్వలింగ సంపర్కంలో పాల్గొనేవారు పేరు కూడా చెప్పరట, ఫోన్ నంబర్లు కూడా ఇవ్వరట. కేవలం ఒకటేసారి కలుసుకుంటారు. ఇది చాలా రహస్యంగా చేసుకుంటామని సెలవిచ్చాడు మహానుభావుడు. అయితే శృంగారం తర్వాత డబ్బులు ఇస్తే నేను వారిని గాయపరచను, వారికి thanks కూడా చెబుతాను, కానీ డబ్బులు ఇస్తానని చెప్పి ఇవ్వకుంటే మాత్రం ఖచ్చితంగా చంపేస్తాను. ఇలా 11 మందిని 200 కక్కుర్తి పడ్డందుకు చంపానని కూల్గా చెప్పాడు ఈ హంతకుడు. మొత్తానికి ఇతను సైకో హంతకుడని పోలీసులు మీడియాకు తెలియజేశారు. అనామకులతో శృంగారం చాలా ప్రమాదకరం. సమాజంలో స్వలింగ సంపర్కులు ఇప్పుడు ఎక్కువైపోయారు. మన చుట్టూనే ఉంటారు, కానీ బయటపడరు. కాకపోతే రహస్యంగా ఏ సోషల్ మీడియా ద్వారానో లేదంటే బయట వారి వారి ప్రవర్తన ద్వారా గుర్తించి పరిచయం పెంచుకుంటారు. ఇది చాలా ప్రమాదాలకు దారితీస్తోంది. 18 నెలల్లో 11 హత్యలంటే మామూలు విషయం కాదు. ఇక స్వలింగ సంపర్కులు జాగ్రత్తగా ఉండాలని, హైవేల మీద ఇలాంటి వ్యభిచారాలతో కలవద్దని సూచించారు. ఎందుకంటే ఇలాంటి వారికి నేర ప్రవృత్తి ఎక్కువగా ఉంటుందని తాము విచారించిన కేసుల ద్వారా తెలిసింది. కాబట్టి వీటికి దూరంగా ఉండాలని సూచించారు పోలీసులు. మరి ఈ వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.